Welcome to AP Power News.
Machkund జల విద్యుత్ కేంద్రంలో భారీగా చేరిన వరద నీరు, పూర్తిగా నిలిచిపోయిన విద్యుత్ ఉత్పత్తి. ఆంధ్ర, ఒడిశా రాష్ట్రంలో ఉమ్మడి నిర్వహణలో ఉన్న మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రంలో వరద నీరు ప్రవేశించడంతో విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేశారు. జోలాపుట్టు, డుడుమా జలాశయాల నుండి భారీ స్థాయిలో నీటి విడుదల కారణంగా విద్యుత్ కేంద్రంలో గల 2 నెంబర్ జనరేటర్ ద్వారా విద్యుత్ టర్బైన్ ఫ్లోర్లోకి నీరు ప్రవేశించింది. సోమవారం తెల్లవారి నుండి నీటి ప్రవాహాన్ని అడ్డుకట్ట వేయడానికి ఉద్యోగులు, అధికారులు కలిపి ఇసుక బస్తాలు వేసినప్పటికీ అది వరద ఉధృతికి తట్టుకోలేకపోయింది. అనంతరం ప్రాజెక్టు లోపలికి చేరిన నీటిని మోటార్ల సహాయంతో బయటకు తోడేందుకు ప్రయత్నించారు. అప్పటికే వరద ఉధృతి కారణంగా దానివల్ల కూడా ఎటువంటి ఫలితం లేకపోయింది. ఎట్టకేలకు 10:30 గంటలకు వినియోగంలో ఉన్న నాలుగు జనరేటర్లు నిలిపివేసి పూర్తిగా విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేశారు. ప్రస్తుతం బ్యాక్ ఫీడింగ్ ద్వారా మూడు క్యాంపులకు విద్యుత్ సరఫరా చేస్తున్నారు. టర్బో ఫ్లోర్ నీరు ప్రవేశించడం వల్ల ఫ్లోర్లో ప్రాజెక్టులో గల ఎంతో విలువైన లూబ్రికేటింగ్ ఆయిల్ నీటిపాలైంది. అలాగే మోటార్లు, డీ వాటరింగ్ పంపులు, కూలింగ్ వాటర్ పంపులు, మోటార్లు నీట మునగడం వల్ల అవి చెడిపోయి ఉంటాయని అధికారులు భావిస్తున్నారు. నీటి ఉధృతి తగ్గితే గాని విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పాదన జరిపి జనరేటర్ నష్టం ఏ మేరకు వాటిల్లిందో వాటితో అంచనా వేయగలుగుతారని ప్రాజెక్టు వర్గాలు అంటున్నారు.
Please subscribe our channel AP Power News.